మేషరాశి వారికి శని ప్రభావము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. శనేశ్వరుడు ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదులో ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు రోజున మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మీనరాశి ఈ శనేశ్వరుడికి సమరాశి అవుతుంది. అంటే మీనరాశిలోకి శని సంచరించడం మూలకంగా, ప్రవేశించడం మూలకంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి లేదా శని భగవానుడి యొక్క సంచారం మూలకంగా ఫిఫ్టీ పర్సెంట్ ఇది సమత్వము కలిగినటువంటి రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మేషరాశికి అధిపతి అంగారకుడు, అంగారకుడి కూడాను శనేశ్వరుడు సముడు గనక ఓవరాల్గా శని ప్రభావం మేషరాశి పైన దుష్ప్రభావము ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది అనేటువంటి విషయము మనకు ఈ సంచారం మూలకంగా తెలుస్తుంది. మీనరాశిలోకి ప్రవేశించడంతో మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని అంటే ఏంటయ్యా అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకున్నట్టయితే ఆ ఏడున్నర సంవత్సరాలు ఉండేటువంటి శని ప్రభావము మొత్తం ఏడున్నర సంవత్సరాలు కూడాను ఒకే రకంగా ఉండదు. ఏలినాటి శని అని అంటే ప్రథమంలో ద్వాదశంలోకి ప్రవేశిస్తాడు. అంటే మేషరాశి వారికి మీనరాశిలోకి ప్రవేశించడము ద్వాదశమవుతుంది. దాని తర్వాత మళ్ళీ జన్మస్థానంలోకి వస్తాడు. దాని తర్వాత మళ్ళీ ద్వితీయ స్థానంలోకి ప్రవేశించి రెండున్నర సంవత్సరాలు సంచరిస్తుంటాడు. అంటే రెండున్నర సంవత్సరాలు ద్వాదశ స్థానంలో సంచరిస్తాడు, రెండున్నర సంవత్సరాలు జన్మస్థానంలో సంచరిస్తాడు, రెండున్నర సంవత్సరాలు ఏకంగా ద్వితీయ స్థానం ధనస్థానంలో సంచరిస్తాడు. ఈ మూడు స్థానాలలో ఉన్నటువంటి సమయాన్ని కలుపుకున్నట్టయితే ఏడున్నర సంవత్సరాలు అవుతుంది మొత్తం కూడాను. దీనిని మనము ప్రహతంగా ఏడున్నర సంవత్సరాల శని, ఏలినాటి శని, సాడసాత్ శని అని పిలుస్తూ ఉంటాము. ముఖ్యంగా ఎట్ స్ట్రెచ్ ఏడున్నర సంవత్సరాలు అనానుకూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తూ ఉంటాడు గనక ప్రతి వాళ్ళకు కూడాను ఏడున్నర సంవత్సరాలు శని ప్రభావము ఎంతో కొంత ఉండి తీరుతుంది. అయితే అందరికీ ఒకే రకమైనటువంటి ఈ దుష్ప్రభావము ఉండదు. ఉదాహరణకి ఇప్పుడు మనం మేషరాశి గురించి గోచార ఫలితం, శని ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చర్చిస్తున్నాం గనక మేషరాశికి అధిపతి అంగారకుడు.
ఈ అంగారకుడు శనైశ్చరుడు సములు. శని మీనరాశి బృహస్పతి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక శని గురువులు కూడాను సమత్వం కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి మేషరాశి వారికి ఈ ద్వాదశ స్థానం మీనరాశిలో సంచరించడం అనేది ఫిఫ్టీ పర్సెంటే ప్రభావాన్ని చూయిస్తుంది. అయితే ఈ ఏడున్నర సంవత్సరాలు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం మనకు చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతి వారికి కూడాను ఏడున్నర సంవత్సరాల శని జీవిత కాలంలో మూడు సార్లు వస్తాడు. బాల్యంలో ఒక మారు వస్తాడు, మధ్య వయస్సులో ఒకసారి వస్తుంది, అంత్యంలో చివరి దశలో ఒకసారి వస్తాడు. కాబట్టి ఏడున్నర సంవత్సరాలకు ఒక మారు మళ్ళీ మనకు శని ఏలినాటి శని రిపీట్ అవుతుంది జీవితంలో, మూడు సార్లు వస్తుంది. కాబట్టి ఈ మూడు సార్లు రావడంలో మొదటిసారి మనకు బాల్యంలో గడుస్తుంది, చదువుకునే రోజులలో గడుస్తుంది, లేదా అప్పుడే సంపాదనలోకి మనం ఎంటర్ అయినటువంటి సమయం లోపల కూడాను ప్రథమంలో ఈ ఏలినాటి శని జీవితంలో రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మధ్య వయస్సులో వస్తుంది. ఈ మధ్య వయస్సులో వచ్చినటువంటి శని ప్రభావము కుటుంబ వ్యవహారం పైన, మన ఆదాయం పైన, మన వృత్తి పైన, దాని తర్వాత మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు పైన ప్రభావం చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక చివరి సైకిల్లో వచ్చేటువంటిది ముఖ్యంగా మనకు హెల్త్ ప్రభావము, హెల్త్ పైన, మన ఆయుర్దాయము, ఆరోగ్యము, తర్వాత మన పిల్లల యొక్క భవిష్యత్తు, వీటిపైన ఎక్కువగా ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా త్రీ సైకిల్స్లో మూడు పర్యాయాలు ప్రతి జీవితం లోపల ఈ ఏలినాటి శని అనేటువంటిది వస్తుంటుంది. అయితే ఇప్పుడు మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఇరవై ఐదు నుండి ద్వాదశంలోకి శని ప్రవేశించినాడు. అది మొదలుకొని ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటాడు. ఏడున్నర సంవత్సరాలంటే ట్వంటీ థర్టీ టూ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, అంటే ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై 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 ముప్పై రెండు వరకు ఈ ఏలినాటి శని ఉంటున్నాడు మేషరాశి వారికి. అయితే ఈ ఏలినాటి శని ఉన్నప్పుడు మనం ఒక విషయాన్ని గమనించవలసింది ఏంటంటే, ఈ ఏడున్నర సంవత్సరాల కాలం లోపల గురు మంచి స్థానంలోకి వచ్చినప్పుడు ఈ శని ప్రభావము తగ్గిపోతుంది, నల్లిఫై అయిపోతుంది. లేదా ఆ జాతకుడు పుట్టినటువంటి సమయంలో శని బలవంతంగా ఉన్నట్టయితే, స్వక్షేత్రాలలో ఉన్నట్టయితే, లేదా మిత్రక్షేత్రంలో ఉన్నట్టయితే, లేదా ఉచ్చ స్థానంలో శని ఉన్నప్పుడు ఈ జాతకుడు పుట్టి ఉన్నట్టయితే ఈ శని ప్రభావము అంతగా ఉండదు. అంతేకాకుండా ఈ సమయం లోపల గురువు కూడాను మంచి స్థానంలో ఉన్నా కూడాను మనకు ఈ శని ప్రభావం తగ్గుతుంది. ఈ విధంగా శని అనగానే మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. శని యొక్క ప్రభావము నల్లిఫై కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కనుక వాటన్నిటినీ కూడాను కూలంకషంగా మనం తెలుసుకొని ఒకవేళ ప్రభావం ఉన్నట్టయితే ఏం చేయాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, మనం ఏం చేసుకోవాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై మనం ఏం చేయాలి, వీటన్నిటిపైన కూడాను మనం ఫోకస్ పెట్టినట్టయితే శని గురించి మీరు అసలే భయపడవలసినటువంటి అవసరం లేదు. శని కొన్ని మంచి పనులు కూడాను జీవితంలో చేస్తాడు, కొన్ని స్థిరమైనటువంటి పనులు కూడాను మనకు జీవితంలో చేస్తాడు. మనకు నిదర్శనాలు కూడా ఉన్నాయి, పురాణ ఇతిహాసాలు కూడా చెప్పినటువంటి ఉదాహరణలు, ఇతిహాసిక చరిత్ర కూడా ఉంది. అయితే ఇప్పుడు మేషరాశి వారికి ద్వాదశంలో ప్రవేశించడం మూలంగా ఏడున్నర సంవత్సరాలు శని ఉంటాడు. మొదటి ద్వాదశ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. తర్వాత మళ్ళీ జన్మస్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ ద్వితీయ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అయితే ఈ ఏడున్నర సంవత్సరాల లోపల కూడాను మనం క్లాసిఫై చేసినట్టయితే ఎలా ఉంటుంది అని అంటే, మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు నుండి మొదటి మూడు మాసాల పది రోజులు ముఖం పైన ఉంటాడు. అంటే శని ద్వాదశంలోకి ప్రవేశించగానే ముఖం పైన మూడు మాసాలు ఉంటాడు. ఈ ముఖం పైన మూడు మాసాలు ఉండడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే ఇరవై ఇరవై ఐదు జూలై తొమ్మిదవ తారీఖు వరకు ఈ మూడు మాసాల పది రోజులు అవుతుంది. అంటే ముఖం పైన శని ప్రభావం ఉంటుంది, అంటే ముఖంపై ఉంటాడనమాట. ఈ ముఖం పైన శని ఉండడం మూలకంగా ఎలాంటి ప్రభావం ఉంటుందయ్యానంటే మనకు హాని, అంటే దగ్గర వాళ్ళ మూలకంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖం పైన ఉండడం మూలంగా మనం ఏంటి ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటాం. అంటే మన నాలుక, మన మాట మన స్వాధీనంలో ఉండదన్నమాట ఆ సమయంలో. అప్పుడు మనము ఏదో బ్లైండ్గా మాట్లాడడం మూలకంగా దగ్గరి వాళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, వీళ్ళందరితో కూడాను కలహాలు ఉద్భవించేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా ఏమవుతుంది, మనం చేసేటువంటి పని పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ శని ప్రభావము ముఖం పైన ఉన్నప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మనము మన నాలుకను, మన మాటను మనం కంట్రోల్ చేసుకోవాలి. అది ఎప్పటి వరకు ఉంది? తొమ్మిది జూలై ఇరవై ఇరవై ఐదు వరకు ముఖమందు శని సంచరిస్తున్నాడు. ఇక దాని తర్వాత ఒక సంవత్సరము ఒక మాసము దక్షిణ భుజం పైన ఉంటాడు. దక్షిణ భుజం పైన శని సంచరిస్తూ ఉంటాడు. ఈ దక్షిణ భుజం పైన శని సంచారం అనేటువంటిది బాగా కలిసి వస్తుంది. అది ఎప్పుడంటే తొమ్మిది జూలై ఇరవై ఇరవై ఐదు నుండి తొమ్మిది ఆగస్టు ఇరవై ఇరవై ఆరు వరకు దక్షిణ భుజం పైన ఆ శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. ఈ దక్షిణ భుజం పైన సంచరించడం మూలకంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా మనకేమవుతుంది, కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే జయం అన్ని పనుల లోపల కూడాను మనకు కలిసి వస్తుంది. మనం చేసేటువంటి పనుల లోపల చాలా మనకు అనుకూలమైనటువంటి కార్యసాఫల్యము గోచరిస్తుంది. తర్వాత పెట్టుబడుల విషయం లోపల కూడాను బాగా కలిసి వస్తుంది, లాభదాయకంగా ఉంటుంది. ఇక ప్రశాంతంగా కూడాను ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ దక్షిణ భుజంలో సంచరిస్తూ ఉన్నప్పుడు. ఇక దాని తర్వాత మళ్ళీ ఒక సంవత్సరము ఎనిమిది మాసాల పది రోజులు పాదాలపై ఉంటాడు. అంటే కాళ్లపైన ఉంటాడు శని. ఈ కాళ్లపైన శని ఉన్నప్పుడు అది ఎప్పటి నుంచి ఉంటున్నాడు అని అంటే తొమ్మిది ఆగస్టు ఇరవై ఇరవై ఆరు నుండి ఇరవై ఇరవై ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వరకు పాదాలపైన శని సంచరిస్తున్నాడు. ఈ పాదాలపైన శని సంచరించడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు తప్పవు. అంటే వృధా సంచారము, మామూలు పనికి కూడాను మనము పదిసార్లు వెళ్ళవలసినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది. అయినప్పటికీ ఆ పనులు కాకపోవడము, వృధా ఖర్చులు, ఖర్చులు నియంత్రణలో లేకుండా ఉండడము, డబ్బు రాబడి ఉంటుంది అయినప్పటికీ నీ ప్రవాహంలాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి ఈ పాదం పైన శని సంచరిస్తున్నటువంటి సమయం లోపల. తర్వాత దీని మూలకంగా ఒక మనిషికి ఎప్పుడైతే డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయో అప్పుడు ఒక భయము, ఆందోళన ఇవన్నీ కూడాను డెవలప్ అవుతాయి. అది ఈ పాదాలపైన శనీశ్వరుడు సంచరిస్తున్నటువంటి సమయంలో కలుగుతుంది. దానికి తోడు ఒక బెంగ, ఆందోళనకు మనిషి గురి అవుతాడు. ఇది ఎప్పటి వరకు ఉంది? Twenty twenty six August ninth నుండి twenty twenty eight April nineteenth వరకు ఉన్నాడు. ఇది ఒక సంవత్సరం ఎనిమిది రోజులు ఉంటాడు పాదాలపైన. ఇది నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. అంతకుముందు దక్షిణ భుజం పైన శనీశ్వరుడు మంచి ప్రభావాన్ని ఇస్తాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడాను ద్వాదశంలో ఉన్నప్పటికీ, జన్మస్థానంలో ఉన్నప్పటికీ, ద్వితీయంలో ఉన్నప్పటికీ ప్రత్యేకమైనటువంటి ఫలితాలు మన శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి వీటికి అనుగుణంగా మీరు ఆలోచించి ఎలా ఉంది శని యొక్క ప్రభావము అనేది నేను చెప్పినటువంటి ఈ రోజులు, ఈ డేట్స్ ఇవి మీరు నోట్ చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక పంతొమ్మిది ఏప్రిల్ ఇరవై ఇరవై ఎనిమిది నుండి తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది వరకు హృదయ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ హృదయ స్థానం కూడాను శనైశ్వరుడికి చాలా మంచి స్థానం, మనకు అనుకూలమైనటువంటి స్థానం. ఈ హృదయ స్థానంలో ఎప్పుడైతే శనైశ్వరుడు సంచరిస్తూ ఉంటాడో అప్పుడు మీకు చాలా మంచి జరుగుతుంది. ధనప్రాప్తి, రావాల్సినటువంటి డబ్బు మీకు అందుతుంది. ఉద్యోగం లోపల ఎన్హాన్స్మెంట్ ఉంటుంది, అంటే ఇంక్రిమెంట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పదోన్నతి, ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత నలుగురి లోపల మీకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. అంటే సంఘంలో మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చునేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది, గౌరవ ప్రతిష్టలు పొందుతారు, మంచి వారితో సాహచర్యము పొందేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. ఈ హృదయ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నటువంటి సమయంలో ఔన్నత్యము అంటే మీకు ఒక మంచి స్థానం వస్తుంది, మిమ్మల్ని గుర్తిస్తారు పబ్లిక్, అది చాలా ముఖ్యమైనటువంటిది. ఇక దాని తర్వాత ఆదాయం లోపల కానివ్వండి, చేస్తున్నటువంటి వ్యవహారము వ్యాపారం లోపల కానివ్వండి, మీకు స్థిరత్వము ఉంటుంది. అంటే స్థిరంగా నడుస్తుంది అనమాట. ఆదాయము స్థిరంగా ఉంటుంది, హెచ్చు తగ్గులు లేకుండా. హెచ్చు తగ్గులు లేకుండా ఆదాయము ఉన్నట్టయితే మనిషికి ఒక ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ నెలలో ఇంత డబ్బు వస్తుంది, ఈ నెలలో ఇంత డబ్బు వస్తుంది, ఈ నెలలో ఇంత ఖర్చు ఉంది అనేటువంటి ఒక విషయం మీకు అవగాహన ఉందనుకోండి, దాని ప్రకారంగా ప్రణాళిక వేసుకుంటారు. మీరు ఒక స్థిరమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ హృదయ స్థానం మీకు బాగా కలిసి వస్తుంది. హృదయ స్థానంలో సంచరించడము ఈ ఆ శనేశ్వరుడి మూలకంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దాని తర్వాత మళ్ళీ వామభుజం ఎడమ భుజంలో సంచరిస్తూ ఉంటాడు. ఎడమ భుజంలో ఒక సంవత్సరం ఒక మాసం పది రోజులు సంచరిస్తూ ఉంటాడు. అది ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అంటే తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ముప్పై వరకు వామభుజం ఎడమ భుజం లోపల ఆ శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. ఈ ఎడమ భుజంలో శనీశ్వరుడు సంచరిస్తున్నప్పుడు మనకు కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దానిపైన మనసు నిలపాలి. అంటే మనం చేసేటువంటి పనుల లోపల బాధ్యతలు పెరుగుతాయి. తద్వారా మనం కొన్ని పనులను నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. తదనుగుణంగా మనకు ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యల మూలకంగా మనస్తాపము, తర్వాత దుఃఖము, భయాందోళనలు, అస్థిరత ఇవన్నీ కూడాను చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఈ సమయంలో ఉంటాయి. అది ఎప్పుడు మళ్ళీ ఒక్క మారు చెప్తున్నాను, తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ముప్పై వరకు వామభుజంలో సంచరిస్తున్నాడు. ఇక దాని తర్వాత కళ్ళపైన మనకు ఒక ఆరు మాసాల ఇరవై రోజులు సంచరిస్తూ ఉంటాడు. అది ఎప్పుడు ప్రారంభమవుతుంది? పంతొమ్మిది ఆగస్టు ఇరవై ముప్పై ఒకటి నుండి తొమ్మిది మార్చి ఇరవై ముప్పై రెండు వరకు కన్నుల పైన మనకు శనీశ్వరుడు సంచరిస్తూ ఉంటాడు. వామభుజం తర్వాత మళ్ళీ మనకు శిరోభాగం, వామభుజం నుండి శిరోభాగంలో సంచరిస్తూ ఉంటాడు. శిరోభాగంలో పంతొమ్మిది అక్టోబర్ నుండి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ముప్పై నుండి పంతొమ్మిది ఆగస్టు ఇరవై ముప్పై ఒకటి వరకు శిరోభాగంలో పది మాసాలు సంచరిస్తుంటాడు. ఈ శిరోభాగంలో సంచరిస్తున్నప్పుడు కూడాను మనకు చాలా మంచి పని జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. శిరోభాగంలో సంచరిస్తున్నప్పుడు సంతోషం కలుగుతుంది, చేసేటువంటి పనుల లోపల సక్సెస్ రేట్ పెరుగుతుంది, తద్వారా మనకు లాభం చేకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనుకోకుండా మనకు కొన్ని వచ్చే అవకాశాలు ఉంటాయి. డబ్బులు రావాల్సినటువంటి డబ్బులు అంటే లాటరీ లాగా ఏదో మనం లాటరీని ఎవరు కూడాను ఊహించరు, కానీ అలాంటివి ఊహించనటువంటివి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే పాజిటివ్గా ఊహించనటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు శిరోభాగంలో శనైశ్వరుడు సంచరిస్తున్నప్పుడు. ఇది పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ముప్పై నుండి పంతొమ్మిది ఆగస్టు ఇరవై ముప్పై ఒకటి వరకు ఉంది. ఇక దాని తర్వాత మళ్ళీ ఆరు మాసాలు కన్నుల పైన సంచరిస్తుంటాడు. ఈ కన్నుల పైన సంచరిస్తున్నప్పుడు కొంత మర్యాదకు మనకు గౌరవానికి హాని కలుగుతుంది. అంటే మనం చేసేటువంటి పనులను వేరే వాళ్ళు మిస్గైడ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా మనకు ఇబ్బందులు, అంతకు ముందున్నటువంటి సంతోషము ఇవన్నీ కూడాను కొంతవరకు మసకపారేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కన్నుల పైన ఆరు మాసాలు ఇరవై రోజులు సంచరిస్తుంటాడు. ఇది కొంత ఇబ్బందిని కలిగిస్తాడు. ఇక దాని తర్వాత ఆరు మాసాల ఇరవై రోజులు చివరి లోపల అంటే వెళ్ళిపోయే ముందు ఒక మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఈ మేషరాశి వారికి లాస్ట్ ఆరు మాసాల ఇరవై రోజులు తొమ్మిది మార్చి ఇరవై ముప్పై రెండు నుండి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ముప్పై రెండు వరకు ఉంటాడు. అప్పుడు మిక్స్డ్ రిజల్ట్స్ అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొన్నిసార్లు గొప్ప కార్యక్రమాలు మీరు చేపడతారు, అనూహ్యమైనటువంటి పనుల లోపల మీకు విజయం చేకూరేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా కొంత దుఃఖము భయము కూడాను కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఎందుకయ్యా అనూహ్యమైనటువంటి గొప్ప పనులు చేసినప్పుడు మీకు దుఃఖం ఎలా కలుగుతుంది అని అంటే, పక్క వారితో ఈర్ష్య అసూయ స్వభావాలు, మీ పైన దృష్టి దోషాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మీకు సక్సెస్ రేటు చివరి లోపల ఎక్కువగా ఉంటుంది. తర్వాత దగ్గర వాళ్ళ మూలకంగా కొంత హాని జరుగుతుంది. ఎందుకు మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు రీచ్ అవుతున్నారు అనేటువంటి ఒక ఈర్ష్య పక్క వాళ్లకు కలగడం మూలకంగా వాళ్లతో మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనకు శనైశ్వరుడు ఏడున్నర సంవత్సరాలు ఈ స్థానాలలో, అంటే నరాకార చక్రం లోపల ఈ స్థానాలలో శనైశ్వరుడు సంచరిస్తూ ఉంటాడు. అంటే మనకు దక్షిణ భుజం, తర్వాత హృదయస్థానము, శిరోభాగము, ఇవన్నీ కూడాను మంచి పనులు, మంచి కార్యక్రమాలు శనైశ్వరుడి మూలకంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మనం ఈ విధంగా ఆలోచించినట్టయితే ఏడున్నర సంవత్సరాలు శని ఉన్నప్పటికీ ఆ ఏడున్నర సంవత్సరాలలో దాదాపుగా మూడున్నర నాలుగు సంవత్సరాలు ఈ విధంగా మనకు మంచి ఫలితాన్నే ఇస్తాడు. మిగతా స్థానాలలో సంచరిస్తున్నప్పుడు గురువు ఒకవేళ మనకు మంచి స్థానాలలో ఉన్నట్టయితే, రాహుకేతువులు మంచి స్థానాలలో ఉన్నట్టయితే ఈ శని ప్రభావం నల్లిఫై అయిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక శనైశ్వరుడి మూలకంగా పెద్దగా ద్వాదశ స్థానంలోకి వస్తున్నాడు అని మీరు మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు భయపడవలసినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా మేషరాశి వారికి అంగారకుడు అధిష్టాన దేవత, అంగారకుడు గురు సమత్వం కలిగినటువంటి వాళ్ళు, శనైశ్వరుడు గురు సమత్వం కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి ఏ విధంగా చూసినప్పటికీ మేషరాశి వారికి శని యొక్క ప్రభావము దుష్ప్రభావం ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ లోపల కూడాను మంచి స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా శని మూలకంగా మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. అయితే ద్వాదశ స్థానంలో సహజంగా ద్వాదశ స్థానంలో శనైశ్వరుడు సంచరిస్తున్నప్పుడు కొంత ఖర్చులు పెట్టిస్తాడు. అంటే రాజ్యాధిపతి ద్వాదశంలో ఉన్నాడు. మేషరాశి వారికి దశమాధిపతి, రాజ్యాధిపతి అని అంటే దశమ స్థానానికి అధిపతి, ఏకాదశ స్థానానికి అధిపతి. అలాంటి గ్రహము ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఏమవుతుంది? వృత్తిపరంగా డబ్బు వస్తుంది, లాభం చేకూరుతుంది, వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు జరుగుతాయి, లాభసాటిగా ఉంటాయి. అయితే ఖర్చులు మట్టుకు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ద్వాదశంలో ఉన్నప్పుడు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్త ఏంటయ్యానంటే ఖర్చులు నియంత్రించుకోవడము. మీకు డబ్బు రావడంలో ఇబ్బంది ఉండదు, ఆదాయం పెరుగుతుంది, ఆదాయం స్థిరంగా ఉంటుంది, లాభసాటిగా వ్యవహారాలు నడుస్తాయి, కొత్త పనులు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే అట్ the same time మీరేం చేయాలి, ఖర్చులను మీరు కంట్రోల్ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ఈ ద్వాదశ స్థానంలో శని ప్రభావము మీకు ఏమాత్రం కూడాను మీకు అనుభవంలోకి రాకుండా అది వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ శనీశ్వరుడు ఏలినాటి శని మేషరాశి వారికి ప్రారంభమవుతున్నాడు కనుక మేషరాశి వారికి ఈ ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. ఏంటయ్యా ఆ పరిహారాలు అనంటే, శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రాలు చదువుకోవడము. ముఖ్యంగా ఈ శని భగవానుడు ద్వాదశ స్థానంలోకి రావడం మూలకంగా కొంచెం కొద్దిగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాడు, అంటే ఖర్చులు పెట్టిస్తాడు. మీరు ఎంత ఆలోచించి ఖర్చు పెట్టినా కూడాను ఏదో ఒక క్షణంలో మిమ్మల్ని ఆ బ్లైండ్గా ఖర్చు పెట్టించేటువంటి ఒక తత్వం అనేది ద్వాదశ స్థానం మూలకంగా మనకు కలుగుతుంది. కాబట్టి మీరు శనేశ్వరుడి ప్రీత్యర్థమై నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహ లోపల తొమ్మిది గ్రహాలు ఉంటాయి. శనివారం శనివారం వెళ్ళినా పర్వాలేదు. మీకు ఒకవేళ సమయం చిక్కినట్టయితే ప్రతినిత్యం కూడాను నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. ఆ నవగ్రహం లోపల మధ్యన సూర్యుడు ఉంటాడు. సూర్య భగవానుడు మీకు మంచి స్థానంలో ఉన్నప్పుడు కూడాను ఈ శని ప్రభావం మీకు నలిఫై అవుతుంది. అంటే దాదాపు మీ మేషరాశి వారికి మూడో స్థానంలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు, ఆరో స్థానంలో సూర్యుడు సంచరిస్తూ ఉన్నప్పుడు, దశమ స్థానంలో సూర్యుడు సంచరిస్తూ ఉన్నప్పుడు, ఏకాదశ స్థానంలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు ఈ శని ప్రభావము తాత్కాలికంగా మీకు నిర్వీర్యమవుతుంది. శని ప్రభావము ఉండదు. సూర్య భగవానుడు యొక్క ఆ తీక్ష్ణతకు శని ఆ ప్రభావం తగ్గిపోతుంది. అంటే సహజంగా మనకు సంవత్సరంలో నాలుగు ఐదు మాసాలు సూర్యుడి యొక్క అనుకూలత ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడాను గమనించి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. దీనికి అనుగుణంగా మీ జన్మ సమయము, జన్మ తేదీ, జన్మ నక్షత్రము, జన్మ లగ్నము వీటిని కూడాను దృష్టిలో పెట్టుకొని అప్పుడు పుట్టినటువంటి సమయంలో శనేశ్వరుడు ఎలా ఉన్నాడు, అష్టక వరకు ఎలా ఉంది, గ్రహాలు, దశాంతర దశలు, మిగతా గ్రహాల యొక్క ప్రభావం శనిపైన ఎలా ఉంది, ఇవన్నిటినీ కూడాను క్రోడీకరించి ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు మనము శనీశ్వరుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ఆ శనీశ్వరుడి యొక్క విగ్రహము పశ్చిమ దిశ లోపల ఉంటుంది, నవగ్రహ లోపల. ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు ముందు మీరు చేసుకోవాలి. తర్వాత మళ్ళీ హోమాలు పూజలు అవన్నీ కూడాను మీకు ఒకవేళ పరిస్థితి అనుకూలించి మీరు చేసే స్తోమత ఉన్నట్టయితే అప్పుడు మీరు అవి చేసుకోవచ్చు. లేని పక్షంలో మీరు ముందుగా ఏం చేయాలి అనేటువంటి దానిపైననే ఎక్కువ మీరు ఫోకస్ పెట్టండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళడము, ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడము, నల్లటి వస్త్రము, నుల్లు నువ్వుల నూనె, నువ్వులు, ఒక ఎరుపు ముక్క మూటగట్టి నల్లటి వస్త్రం లోపల మూటగట్టి దానం ఇవ్వడము. ఈ నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ఈ పూజ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామిని కొలవండి. ఆంజనేయ స్వామి మూలకంగా మీకు భయము, ఆందోళన ఇవన్నీ కూడా లేకుండా ఉంటాయి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళిన తర్వాత శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళినట్టయితే మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఐశ్వర్యాన్ని ఇస్తాడు శంకరుడు. శంకరుడు దేవాలయానికి వెళ్ళి పంచామృతములతో అభిషేకం చేసి, ఆ పంచాయతనం ఉంటుంది శంకరుని శివాలయం లోపల. గణపతి, అమ్మవారు, నాగరాజు, తర్వాత శంకరుడు, విష్ణుమూర్తి అన్నీ కూడాను పంచాయతన రూపం లోపల అక్కడ ఉంటారు. కాబట్టి ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని మనకు శంకరాచార్యులు ప్రబోధించినటువంటి ఏదైతే ఈ పూజా విధానం ఉందో అక్కడ మీరు ఆ శివాలయానికి వెళ్ళి అర్చించినట్టయితే ఈ శని ప్రభావం మీకు చాలా మటుకు తగ్గుతుంది. తర్వాత సమయం ఉన్నట్టయితే ప్రతినిత్యం కూడాను నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి. విష్ణువు స్థితికారకుడు, అంటే మీకు ఉన్నటువంటి స్టేటస్ను అలాగే మెయింటైన్ చేస్తాడు, డబ్బు రాబడిని మెయింటైన్ చేస్తాడు, ఆదాయంలో హెచ్చుతగ్గులు లేకుండా చూస్తాడు. కాబట్టి ఆ నారాయణుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడాను మీకు బాగా ఉండాలి ఈ శనీశ్వరుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు. కాబట్టి ప్రతినిత్యం కూడాను విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడము, చదవడము, కనీసము మీరు వినడము, ఇలాంటిది చేసినట్టయితే మీకు శని ప్రభావం చాలా తగ్గుతుంది. ఇవి చేయండి. మీకు ద్వాదశంలోకి వస్తున్నాడు శనీశ్వరుడు, ఏలినాటి శని ప్రారంభమవుతుంది అనేటువంటి భయానికి గురి కావలసినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. ఇది మీరు పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.